Video, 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 video. రోడ్డు పోయే వాళ్ళు మనకెందుకు అంజలు? మన వాటిని మనం తీసుకుందాం, మన మొక్కలు. ఇక్కడ చూడు ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ఇక్కడ చూడు ఎన్ని కాయలు ఉన్నాయి. ఈ కొమ్మ కొమ్మ ఫుల్గా ఉన్నాయి.
ఈ పెద్ద పెద్ద కొమ్మలు ఇరిసేస్తున్నారు వీళ్ళు.
వెళ్ళరా, నువ్వు వెళ్ళరా. వెళ్ళు బాబు, నువ్వు వెళ్ళు, నేను ఉంటాను, నాకు వెళ్ళరా.
చాలా ఉన్నాయి రా, వాళ్ళు ఒక్కరోజు అవ్వదు. రేపు కూడా వెళ్ళాలి, సోమవారం మళ్ళీ ఎక్కాలి. కనీసం పావు కూడా అవ్వదు ఇవాళ చెట్టు. విజయ్, ఓ పక్కన తీసుకుంటూ వచ్చేయండి, అయిన వరకు ఇరుద్దాం, మిగతా రేపు పొద్దున్న ఇరుద్దాంలే. అంత అవదు. చూడు, ఇటు సైడ్ అంతా ఫుల్గా ఉంది, అటు సైడ్ ఫుల్గా ఉంది, ఇటు సైడ్ ఫుల్గా ఉంది. రోడ్డు వైపు తీసేయండి అన్న, రోడ్డు వైపు ఏరుకెళ్ళిపోతున్నారు అందరూ. ఈ సైడ్ ఇరవండి, రోడ్ సైడ్ ఇరవండి. అవదులే, ఈరోజు అవదు, టైం వేస్ట్ అయిపోద్ది తప్ప ఏం లేదు ఇక. ఎల్లుండికి ఒక కాయ ఉండదు చెట్టును, మళ్ళీ ఊరోళ్ళు వచ్చి మొత్తం పట్టుకుపోతారు.
ఇదిగో దారి ఉంది. ఏ, వద్దు నాన్న, రై, దులపాకండి రా, దులపాకండి, ఎత్తుకెళ్ళిపోతారు బయట. కొమ్మ తీసేయండి చాలే కానీ. ఇటున్నాయి, బయట ఉన్నాయి ఫుల్గా. సోమవారం వరకు ఆగుతాయి, ఇవన్నీ కూడా రాలిపోతాయి ఏమో. అరే దులపకండి రా. ఇవన్నీ మొన్న చాలా తక్కువ వచ్చినాయి కదా పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం చాలా వచ్చినాయి. నాన్న దిగేయండి రా, రే నాన్న దిగేసేయండి. దిగేసి ఈ కాయలన్నీ కోసేసి ఆ ఉన్న ఏరేసేయండి. రేపు పొద్దున ఎక్కుదాం, సోమవారం ఎక్కుదాంలే కానీ. ఎందుకంటే అవదు ఇప్పుడు, ఎందుకు రిస్క్ తీసుకోవడం? కింద పడిన కాయలన్నీ ఏరేసేయండి. పెద్ద పెద్ద కొమ్మలు ఇరుతున్నారు. ఈ సోమవారం ఈ కిందంతా క్లీన్ చేసేసి. బాబు, అది నాన్న సీను, అది కుంకుడుకాయలేనమ్మా. ఆ? అబ్బా, అసలు ఎంత కాకరకాయని కేకరకాయ అన్నారు నీలాంటి వెనకడికి అట్లా చేత్తో ఎరవకోకుండా దాంతో చేస్తున్నారు. చైనా వాళ్ళు, అది నా నోట్లోకి వచ్చింది చైనా వాళ్ళు అనగా, నీవు అదే మాట్లాడు.
ఏదో ఒకటి ఆవిడ మాట్లాడద్దు అట్టగే. నాన్న, ఈ కింద పడిన కాయలన్నీ ఏరేసేయండి రా, అన్నీ లోపల బయట ఏరేస్తే ఈ రోజు కాపేద్దాం.
ఏరేసి బయట పడేయండి.
బయట పడేయండి.
కాదు, కొమ్మలు. దుంపా, దుంపా.
కోసేయండి కాయలన్నీ కోసేయండి.
ఏంటి కుంకుడుకాయలు?
కుంకుడుకాయలు చెట్టు అంతా కాయ ఉంది కదా, దొరుకుదామని. ఆల్రెడీ వెళ్ళిపోతున్నాయి సగం మంది బయట. ఏంటి కుంకుడు వాడతారు?
ఎవరు ఆడుతున్నారు?